ఏదైతే ఉందో దాన్ని pawan kalyan పట్టుకొని దాదాపుగా వారం రోజులు పూర్తవుతుంది. దాదాపుగా 10 రోజులు దగ్గరకు వచ్చిందని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటి వరకు కూడా ద్వారంపూడి చంద్రశేఖర్, కాకినాడ సిటీ మాజీ ఎమ్మెల్యే, వైఎస్ఆర్సీపీ నేత, ఈ రేషన్ అక్రమ బియ్యానికి సంబంధించిన కీలక నేత ఎవరైనా ఉన్నారు అని అంటే అది ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. కానీ ఇప్పటి వరకు కూడా ద్వారంపూడి చంద్రశేఖర్ నోరు ఇప్పలేదు. కానీ ఇప్పుడే ఎందుకు ఇప్పాడు అని అంటే గత 3 రోజుల కిందట, 4 రోజుల కిందట చూసుకుంటే షిప్ని సీజ్ చేయడం జరిగింది. షిప్ని తనిఖీలు చేయడానికి 5 రకాల డిసిప్లినరీ కమిటీ, 5 రకాల వ్యవస్థలతో కూడిన డిసిప్లినరీ కమిటీ కింద ఒక కమిటీ వేయడం జరిగింది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే నిన్న తాజాగా చూసుకుంటే ప్రభుత్వం తరపు నుంచి, రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి ఒక సిట్ కమిటీ ఇన్వెస్టిగేషన్ కోసం ప్రత్యేకించి నియమించడం. ఇక్కడ కాకినాడ పోర్టులో జరిగే ప్రతి ఉదంతం కూడా ఇప్పుడు బయటకు వచ్చే అవకాశం ఉంది. షిప్ సీజ్ అయింది, రైస్ సీజ్ చేశారు ఆల్రెడీ. దానికి సంబంధించిన వాళ్ళు ఎవరు అనేటట్టు ఇన్వెస్టిగేషన్ మొదలైంది. ఇటు సిట్ కమిటీ మొదలైంది. 5 డిఎస్పీలు, ఒక ఐజీ ర్యాంక్ ఉన్న పోలీస్ అధికారితో ఇదైతే స్టార్ట్ అయింది. అయితే తాజాగా చూసుకుంటే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టి కీలకంగా మాట్లాడుకుంటే ఈయన ఏం చెప్తున్నారు అని అంటే, ప్రజెంట్ కాకినాడ సిటీ ఎమ్మెల్యే అయిన కొండబాబు ఎవరైతే ఉన్నారో ఆయన టీడీపీ ఎమ్మెల్యేనా చూసుకుంటే ఈయన సిటీ ఎమ్మెల్యే. ఈయన మీద ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అంటే ద్వారంపూడి ఏం చెప్తున్నారనంటే ఈయన లంచాలకు పాల్పడుతున్నాడు, ఈయన దొరికిన వాళ్ళందరి దగ్గర కూడా 5 లక్షలు, 10 లక్షలు, 50 లక్షలు అనేటట్టు లంచాలు తీసుకుంటున్నాడు అనేటట్టు ఈయన మీద ఆరోపణలు చేస్తున్నాడు. పైగా ఇక్కడ ఇంకొక క్లూ పాయింట్ ఏం చెప్తున్నారంటే, pawan kalyan ఏదైతే ఆ కాకినాడ పోర్టుకు వెళ్ళి ఆ షిప్లో పట్టుకోవడానికి అప్పుడు వెళ్ళేటప్పుడు కొండబాబు మీద కూడా pawan kalyan కొంత సీరియస్ అయ్యారు. కాకినాడ సిటీ ఎమ్మెల్యే అయినా టీడీపీ ఎమ్మెల్యే అయినా కొండబాబు మీద pawan kalyan సీరియస్ అయ్యారు. ఆ విషయం కొండబాబు తప్పు చేస్తున్నాడు కాబట్టి pawan kalyan సీరియస్ అయ్యాడు, లేదు అని అంటే ఎందుకు అనేటట్టు చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఓన్లీ కాకినాడ పోర్టే కాకుండా ఇంకా వివిధ రకాలుగా కాకినాడ సిటీ ఎమ్మెల్యే అయిన కొండబాబు అవినీతి చేస్తున్నాడు, అందువల్లే ఈ రేషన్ అక్రమం జరుగుతుంది. మేము ఎన్నాళ్ళ నుంచి కూడా మేము ఎమ్మెల్యే కింద పనిచేసాం, రైస్ ఎక్స్పోర్టర్స్ కింద ఉన్నాం, రైస్ మిల్లులు నడిపాము, ఇన్ని వ్యాపారాలు చేసాం, ఎక్కడా కూడా రైస్ దొరకలేదు అనేటట్టు ఇలాంటి ఉదంతాలు జరగలేదు. కేవలం కూటమి పార్టీ వచ్చిన తర్వాత ఇది జరుగుతుంది. అందులో కూడా కీలకంగా కాకినాడ సిటీకి సంబంధించి కొండబాబు ఎమ్మెల్యే అయిన తర్వాత ఇవన్నీ కూడా జరుగుతాయని చెప్పి మొత్తం కథ అంతా కూడా ఈయన మీద తిప్పేయడం జరిగింది. అంటే ఏం చెప్తున్నారంటే మొత్తం ఇప్పుడు వరకు జరిగిన రైస్ మాఫియా అంతా కూడా ఇదంతా కూడా వీళ్ళు వచ్చిన తర్వాత మొదలైంది, కొండబాబు అవినీతికి పాల్పడుతున్నాడు అనేటట్టు చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ కీలకంగా చూసుకుంటే గత 5 ఏళ్ళు కూడా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అధికారంలో ఉన్నాడు. ఆయన అంటే భయపడడం తప్పితే ఎదురు చెప్పేవాళ్ళు ఎవరు లేరు. కీలకంగా చూసుకుంటే మరి గత 5 ఏళ్ళు కూడా ఆయన రైస్ మిల్ నడిపారని ఆయనే చెప్తున్నారు. ఆ షిప్పు కూడా నాదేని ఆయనే చెప్తున్నాడు. ఆయన కూడా ఆ బియ్యం ఎక్స్పోర్టర్స్ లో ఒకడని ఆయనే చెప్తున్నాడు. ఎన్ని విషయాలు ఆయన ఒప్పుకున్నప్పుడు ఖచ్చితంగా ఈ రేషన్ అక్రమం ఏదైతే ఉందో, రేషన్ బియ్యం అక్రమం ఏదైతే ఉందో అది ఆయన చేయలేదని గ్యారంటీ ఏంటి? పైగా మళ్ళీ ఆయన ఏ విధంగా చెప్తున్నాడంటే ఆయన వల్ల అంటే కీలకంగా చూసుకుంటే 10,000 మంది పైగా 10,000 మంది ప్రజలు అక్కడ పనిచేసే కూలీలు ఎవరైతే ఉంటారో ప్రజలు, కూలీలు, వీళ్ళందరికీ కూడా ఈయన 5 వేళ్ళు నోట్లోకి వెళ్లే విధంగా 3 పూట్ల కూడా భోజనం పెడుతున్నాడంట ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. ఆయన చెప్పే దాంట్లో కీలకంగా చూసుకుంటే ఆ షిప్పుని ఆధారం చేసుకుని, ఆ పోర్టుని ఆధారం చేసుకుని వీళ్ళు చేసే అక్రమ రవాణా ఏదైతే ఉందో దాని మీద బేస్ చేసుకుని ఎంతమంది బతుకుతున్నారు. ఇప్పుడు ఈ రేషన్ బియ్యం ఏదైతే అక్రమం ఉందో దాన్ని ఆపేశారో, ఆ షిప్పుని ఆపేశారో, దానివల్ల వీళ్ళందరి జీవితాలు, వీళ్ళందరి కుటుంబాలు కూడా రోడ్డును పడ్డాయని చెప్పి ఈయన చెప్తున్నాడు. వీళ్ళందరి కుటుంబాలు కూడా మొత్తం రోడ్డున పడ్డాయంట. కానీ ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఆ రైస్ ఎక్స్పోర్టర్ చేసేది మేమే, మేము ఎప్పుడూ కూడా రేషన్ బియ్యం అనేది ఎక్స్పోర్టర్ చేయలేదు. ఎందుకు అని అంటే ఇక్కడ మేము రైస్ ఎక్స్పోర్టర్ చేసేది కొన్ని టన్నులు ఉంటుంది. అంటే ఒక రూపాయిలో ముప్పావులు అంటే 3 పావులాల వరకు కూడా దాదాపుగా మేము బయట నుండి సేకరించిన ఏవైతే రైస్ ఎక్స్పోర్టింగ్ ఉంటుందో అది చేస్తాము. ఇక్కడ పీడిఎస్ రైస్ అనేది అంటే రేషన్ బియ్యం ఏదైతే ఉందో దాన్ని ఎక్స్పోర్ట్ చేయడం వల్ల 1% దాన్ని ఎక్స్పోర్ట్ చేయడం వల్ల మొత్తం మా వ్యాపారాలన్నీ కూడా దెబ్బతినే అవకాశం ఉంది. మా వ్యాపారాలు అంటే మెయిన్గా చూసుకుంటే రైస్ మిల్లులు ఎక్స్పోర్టర్స్ ఏవైతే ఉన్నాయో రైస్ మిల్లు అన్నీ కూడా నాశనం అయిపోతాయని ఆయనే చెప్తున్నాడు. అంటే ఇక్కడ ఏంటంటే ఎక్కువ శాతం వాళ్ళ సొంత వ్యాపారం అనేది ఉంది, సొంతంగా నిజాయితీగా నిబద్ధతగా వ్యాపారం చేస్తున్నాము. ఇక్కడ తప్పుడు దారిలో ఈ రేషన్ బియ్యం ఏవైతే ఉన్నాయో అవి చేయవలసిన అవసరం మాకు లేదు. అవి చేయడం వల్ల మా వ్యాపారం దెబ్బతింటుంది, దానివల్ల ఒక వంతు చూసుకుంటే 3 వంతులు ఉన్న ఈ వ్యాపారం అనేది పోతుంది అనేటట్టు ఆయన చెప్తున్నాడు. మరి ఎవరూ చేయకుండా ఏమీ చేయకుండా అక్కడ రేషన్ బియ్యం ఎందుకు వచ్చినాయి? అక్కడ రేషన్ బియ్యం అనేది టన్నుల లెక్కన ఎందుకు బయట దేశాలకు ఎక్స్పోర్ట్ అవుతున్నాయి? అది కీలకం. పైగా మళ్ళీ నేను చెప్తున్నానంటే గోపాలపట్నంలో రైస్ ఎక్స్పోర్ట్ అయితే అక్కడి నుంచి కాకినాడ పోర్టుకి నేనే తీసుకొచ్చాను. ఈరోజు కాకినాడ పోర్ట్ అనేది అంత పేరు తెచ్చిందంటే, అంతమందికి తిండి పెడుతుందనంటే, అంతమందికి పని చెప్తుందనంటే, అంతమంది కాకినాడ పోర్టు మీద ఆధారపడుతున్నారంటే దాని అంతటికీ కూడా కారణం నేనే అని చెప్తున్నాడు ఆయన. మరి ఇన్నిటికి ఆయన కారణమైనప్పుడు ఆ రేషన్ అక్రమాలకి ఆయన కారణం కాదని ఎలా చెప్తాడు? ఇక్కడ కీలకంగా ఏం చెప్తున్నాడంటే ఆయన చేయలేదంట. కొండబాబు అందరి దగ్గర అంటే కాకినాడ సిటీ ప్రజెంట్ ఎమ్మెల్యే అయిన కొండబాబు అందరి దగ్గర లంచాలు తీసుకొని ఈ రేషన్ అక్రమాలు జరుపుతున్నాడని చెప్పి ఆయన మీద గెంటాడు. మరి అందులో ఎంత వాస్తవం ఉంది? ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మరి అలాంటప్పుడు గత వారం 10 రోజుల నుంచి కూడా ఈ కాకినాడ పోర్ట్ ఇష్యూ ఏదైతే ఉందో దాని మీద ఇప్పటివరకు మాట్లాడాల, ఈ రోజే తాజాగా మాట్లాడడం జరిగింది. మరి ఇన్ని రోజులు ఎందుకు కామ్గా ఉన్నారు? గతంలో నుంచి కూడా కీలకంగా చూసుకుంటే ఈ పేరు వినిపిస్తుంది కదా. ఇక్కడ కీలకంగా ఇంకో పాయింట్ చూసుకోండి.
ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి సంబంధించి ఇద్దరు కీలక వ్యక్తులు, అగర్వాల్ అండ్ అనీష్ అని, అగర్వాల్ ఒక వ్యక్తి, ఆ అనీష్ అని సంథింగ్, మొత్తం ఒక ఇద్దరు వ్యక్తులు ఉన్నారు కీలకంగా చూసుకుంటే. మరి వీళ్ళెవరు అనేది ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి తెలియాలి. ఈ అగర్వాల్ అనే వ్యక్తి కీలకంగా చూసుకుంటే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి బిజినెస్లో పార్ట్నర్, చాలా దగ్గర సన్నిహితుడు అనేటట్టు కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. ఈ రేషన్ అక్రమాలన్నీ కూడా జరగడానికి ప్రధాన కారణం ఈ అగర్వాలు, ఈ అనీష్ అనే ఇద్దరు వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు. అయితే మరి ఇప్పటి వరకు కూడా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఈ ఇద్దరి పేర్లు బయటికి రాలేదు. మళ్ళీ కీలకంగా చూసుకుంటే మానస రైస్ ఎక్స్పోర్టర్స్ అనే కంపెనీ ఏదైతే ఉందో ఆ కంపెనీ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. మరి దాని గురించి వివరాలు చెప్పట్లా, ఆ కంపెనీలో ఏమేం జరుగుతుందని చెప్పట్లా, ఈ ఇద్దరు వ్యక్తుల గురించి చెప్పట్లేదు. కేవలం ఇక్కడ జరిగే ఉదంతం అంతా కూడా Kakinada city MLA Kondababu, TDP MLA ఆయన చేస్తున్నాడు, ఆయన వల్ల ఇదంతా జరుగుతుంది. ఈరోజు నేను గుండెల మీద చేసుకుని చెప్తున్నాను, కాకినాడ ప్రజలందరూ కూడా నా వల్ల చాలా మంది కూడా రూపాయి సంపాదించుకొని వాళ్ళందరూ కూడా వాళ్ళ కుటుంబాలు పోషించుకుంటున్నారని చెప్తున్నారు. మరి ఇక్కడ కుటుంబాలు పోషించుకుంటున్నారు అనేటప్పుడు కీలకంగా చూసుకుంటే ఈ అక్రమ రవాణా చేయడం ఎందుకు? మీరు నీతి నిజాయితీగా వ్యాపారం చేయొచ్చు కదా. ఈరోజు చూసుకుంటే సడన్ గా ప్రెస్ మీట్ పెట్టి మీరు ఏదేదో చెప్తున్నారు, కానీ గత వారం 10 రోజుల నుంచి కూడా ఎందుకు మాట్లాడడం లేదు? ఎందుకు pawan kalyan కాకినాడ పోర్టులోకి వచ్చి చెకింగ్ చేసినప్పుడు అప్పుడు మీ పేరు వచ్చినప్పుడు మీరు ఎందుకు మాట్లాడలేదు? లేదంటే షిప్పును సీజ్ చేసినప్పుడు మీరు ఎందుకు మాట్లాడలేదు? లేదంటే షిప్పును సీజ్ చేసిన తర్వాత దానికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కానీ, లేదంటే తర్వాత సిట్ కమిటీ వేసినప్పుడే కానీ మీరు ఎందుకు మాట్లాడలేదు? ఈరోజు అన్నీ ఆలోచించుకుని మీరు మాట్లాడుతున్నారా? ఒక్కసారి ఆలోచించండి. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఎలా ఉన్నారనంటే తప్పు ఆయన ఏమీ చేయలేదు, కాకినాడ సిటీ ఎమ్మెల్యే కొండబాబే చేశాడు అని ఆయన చెప్తున్నారు. మరి ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది అది అనేది ఆయనకి తెలియదు. ఇక్కడ ఏమీ జరగలేదు, ఏమీ చేయలేదు, పైగా 10,000 మంది ప్రజలకు నా వల్ల తిండి కలుగుతుంది, వాళ్ళు నా వల్ల బాగుపడుతున్నారు, కాకినాడ అంతా కూడా బాగా పేరు ప్రాముఖ్యతలు పొందింది, కాకినాడ సిటీని డెవలప్ చేసింది నేనని చెప్పి ఆయన చెప్తున్నాడు. కానీ ఈ రైస్ అక్రమం మాత్రం నేను చేయలేదు, ఆ రేషన్ బియ్యం అక్రమాలు నాకు తెలియదు, కొండబాబే చేస్తున్నాడు అని చెప్పి ఆయన మీద చెప్తున్నాడు. మరి 6 నెలల కింద వచ్చిన కొండబాబు ఇంత చేస్తే 5 ఏళ్ల నుంచి కూడా ఎమ్మెల్యే కింద ఉన్న ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి చెయ్యలేదని గ్యారంటీ ఏంటి? ఖచ్చితంగా జరిగింది, గతంలో జరిగినాయి, కానీ ఈ దేనికి కూడా పూర్తి ఆధారాలు అనేవి లేవు. ఇప్పుడు అవి ఆ ఆధారాలు బయటికి తీయడానికే మెయిన్గా కాకినాడ పోర్టులో ఏం జరిగింది, కాకినాడ పోర్టు ఓనర్స్ ఎవరు, కాకినాడ పోర్టును బేస్ చేసుకుని ఏమేమి నడుస్తాయి, అందులో ఎవరెవరు భాగస్వాములు, అక్కడ ఏం జరుగుతుంది అనేటట్టు ప్రతి ఒక్కటి కూడా ఇప్పుడు బయటకు లాగుతున్నారు. ఇప్పుడు ఆ బయటకు లాగడానికి ప్రభుత్వం తరపు నుంచి ప్రత్యేకించి ఒక సిట్ కమిటీ అని నియమించారు. మరి ఈ సిట్ కమిటీ ఎటువంటి విచారణ ఇస్తుందని చూడాలి. ఖచ్చితంగా ఇక్కడ ఏదైనా కానీ కాకినాడ పోర్టులో జరిగింది వాస్తవం, కానీ ఎవరున్నారు, ఆయన వెనక ఎవరున్నారు, వాళ్ళ వెనక ఎవరున్నారు, ఈ మాఫియా అంతా కూడా ఎక్కడి నుంచి జరుగుతుంది, ఎక్కడ వరకు కూడా ఉంది అనేది ఇంకా తెలియవలసింది. కానీ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మాత్రం చాలా క్లియర్ అండ్ కట్గా ఇంత జరిగింది వాస్తవం, అదంతా కూడా నేనే చేశాను, నా వల్లే వాళ్ళందరూ బాగుపడ్డారని చెప్తారు. కానీ రేషన్ అక్రమ బియ్యం మేము చేయలేదని చెప్తున్నాడు ఆయన. మరి అందులో ఎంత వాస్తవం ఉందని చూడాలి. గతంలో కూడా 43,000 మెట్రిక్ టన్నులు అనేవి నాదెండ్ల మనోహర్ అయితే సీజ్ చేయడం జరిగింది. మరి ఇప్పుడు ఒక 640 టన్నులు మెట్రిక్ బియ్యం అనేది సీజ్ చేయడం జరిగింది. మరి ఏం జరుగుద్ది? ఖచ్చితంగా ఈ రేషన్ అక్రమాల మీద pawan kalyan ఎటువంటి నిర్ణయం తీసుకుంటాడు? ఇక్కడ కీలకంగా చూసుకుంటే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని చెప్పిన ఆ ప్రెస్ మీట్లో మాటలు ఏవైతే ఉన్నాయో అవి ఎంతవరకు వాస్తవం అనేది ప్రతి ఒక్కరు కూడా ఆలోచించుకోవాలి. ఇక్కడ మనకంటే తెలియకపోవచ్చు, కానీ కాకినాడలో ఉన్న అక్కడ నివసిస్తున్న ప్రజలందరికీ కూడా ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది అనేటట్టు ప్రతి ఒక్కరికి తెలుసు. ఖచ్చితంగా నిందితులు రాబోయే రోజుల్లో బయటకు వచ్చే అవకాశం ఎక్కువ శాతం ఉంది. ఖచ్చితంగా ఈ రేషన్ అక్రమాల మీదే కానీ, మెయిన్గా చూసుకుంటే కాకినాడ పోర్టుకు సంబంధించిన కబ్జా కానీ ఇవన్నీ కూడా బయటకు వస్తాయి. ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా ఉచ్చు బిగుస్తుందని మనం అయితే చాలా బలంగా చెప్పవచ్చు.